B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థాన ఆవరణలో నివాసం ఉంటున్న వృద్ధులను గత రాత్రి మద్యం మత్తులో కర్రలతో అర్ధరాత్రి వృద్ధులపై దాడికి ప్రయత్నించిన సంఘటన చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే బుచ్చి మండలం జొన్నవాడ గ్రామంలో నివాసం ఉంటున్న పిల్లిళ్ల సాగర్, తండ్రి సుబ్రహ్మణ్యం, తల్లి లక్ష్మమ్మ దేవస్థానం ప్రాంగణంలో నివాసం ఉంటున్నారు. అయితే గత అర్ధరాత్రి అదే గ్రామానికి చెందిన సింగిరి ప్రసాద్, సింగిరి శ్రీను, అనిల్, ప్రవీణ్ మరి కొంతమంది వ్యక్తులు వృద్ధులైన సుబ్రహ్మణ్యం, అతని భార్య లక్ష్మమ్మలపై అర్ధరాత్రి వృద్ధులను కూడా చూడకుండా కర్రలతో వారిని భయాందోళనకు గురి చేశారు. అంతేగాక వారు సీసీ కెమెరాలను కూడా ధ్వంసం చేసి మీ కుమారుణ్ణి కూడా చంపేస్తామని పెద్ద పెద్ద కేకలు వేస్తూ భయాందోళనకు గురి చేశారు. బయటికి రమ్మని కర్రలతో తలుపులను కొడుతూ సీసీ కెమెరాలను ధ్వంసం చేసి భయాందోళనకు గురి చేశారు. ఇదంతా దేవస్థాన ఆవరణలో కాబట్టి అక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి మొక్కులు తీర్చుకుని స్వప్న దర్శనం కోసం భక్తులు నిద్ర చేస్తారు. ఈ దాడికి ప్రయత్నం చేసిన వారిపై గతంలో బుచ్చి పోలీస్ స్టేషన్లో అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారని వారు అన్నారు. ఇటువంటి వారిపై పోలీసు యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టి జొన్నవాడికి వచ్చిన భక్తులకు కానీ అక్కడ నివాసం ఉంటున్న వారికి కానీ ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా అధికారులు వీరిపై దృష్టి సారించి కఠిన చర్యలు తీసుకోవాలని అక్కడ భక్తులు, ప్రజలు కోరుతున్నారు. అర్ధరాత్రి పన్నెండు దాటితే మద్యం, గంజాయి మత్తులో జోగుతూ జొన్నవాడ దేవస్థాన ఆవరణలో భక్తులను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై దేవస్థానం ఉన్నతాధికారులు, పోలీసులు తక్షణమే స్పందించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని భక్తులు, అక్కడ నివాసం ఉంటున్న ప్రజలు కోరుతున్నారు.
ఏ నా కొడక కెమెరాలు పెడతావా అని చెప్పి కై తీసి వచ్చి కొట్టాడు. నా ఇది మొత్తం ఇరిగిపోయింది. ఆ కెమెరా మొత్తం ఇరిగిపోయింది. ఆవిడ నేరుగా వచ్చి దమ్మ దమ్మ.
చంపేయాలని వాడు అక్కసం, ఆ అక్కసం మీద వాడు రావడం, మేము భయపడిపోయినాం. వాళ్ళు ఏం చేస్తారు అనేది నాకు వేసింది. ఆయన రావడం ఇది రెండోసారి.
అయినా
వాళ్ళ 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 వల్ల మా బిడ్డకి ఏది ఏది జరుగుతుందో జరుగుతుందో ఎప్పుడు ఏం జరుగుతుందో మాకు తెలియని పరిస్థితిలో ఉంది.
దప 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 అంటారు.
ఇప్పుడు మా బిడ్డని
ప్రశాంత్
రక్షించే బాధ్యత తీసుకోమని పోలీసు వాళ్ళకి, పై అధికారులకి విన్నవించండి అని చెప్పనేసి.
కెమెరా ఉంటా.
ఆ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి నమస్కరిస్తున్నాం, మమ్మల్ని కాపాడమని. మా మా బిడ్డ మీదకి ఇప్పుడు రాకూడదు రాకూడదని మీరు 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 గట్టిగా చెప్పాలి తల్లి.
అమ్మా నమస్కారం. మా ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారికి, పోలీస్ వారికి, ప్రభాకరన్న గారికి నమస్కారం అయ్యా. నేను ఇంతవరకు ఎవరికి హాని చేయలేదు. నన్ను ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, హార్ట్ పేషెంట్లు ప్రతిసారి వచ్చి నా ఇంటి మీద పెద్దోళ్ళు ఉన్నప్పుడు అద్దాలు పగలు కొట్టేసి నన్ను భయభ్రాంతుల్ని రాత్రులు అర్ధరాత్రులు వస్తుంటారు తాగేసి వచ్చి అద్దాలు పగలు కొట్టడం, కెమెరాలు పగలు కొట్టడం, కట్టెలు కర్రలు తీసుకొని వచ్చి దమా దమా రారా చంపేస్తా నా కొడుకు మమ్మల్ని బయటకని బీభత్సం చేస్తున్నారు. మా ఇద్దరు ఉన్నారు ముసలివాళ్ళు, వాళ్ళు నేను సాక్కోవాలా, నన్నే నమ్ముకొని ఉన్నారు. నేను ఎవరికి హాని చేయలేదు. నేనేదో ఇంజనీరింగ్ చేస్తూ బయటికి వెళ్తూ పది రూపాయలు సంపాదించుకొని ముసలివాళ్ళని సాక్కుంటున్నా. ఈ వయసులో కూడా చిన్న ఆపద కలగకుండా వాళ్ళని సాక్కుంటున్నా. ప్రశాంతమ్మ గారికి విన్నవించుకుంటున్నా. నేను ఎటువంటి తప్పు చేయలేదమ్మా. ఇంతకు ముందు అందరూ నా ఎదుగుదలను చూసి ఈర్ష్యపడేవాళ్లే కానీ నేను ఎవరికి తప్పు చేయలేదమ్మా. దాని మీద గ్రామ నాయకులు ఎవరో తెలియదు తాగిచ్చేసి నన్ను చంపేయమని చెప్పేసి అందరికీ తలుపులు రాత్రులు తట్టి భయభ్రాంతులు చేసిన మంచి నిద్రలో ఉలికిపడి లేయాల్సి వస్తుందమ్మా. ముసలివాళ్ళని కాపాడుకోవాలి నేను. కత్తులు కట్టలు కట్టెలు తీసుకొని వచ్చేసి నా మీదకు దాడికి వచ్చేస్తున్నారమ్మా. ఏ టైంలో ఏం జరగదో తెలియట్లేదు, భయంతో కూడుకుందమ్మా నా పరిస్థితి. నువ్వే కాపాడాలి తల్లి, నాకు ప్రాణహాని ఉంది, మీరే కాపాడాలి తల్లి. ముఖ్యంగా పలుమార్లు ఆ సింగిరి ప్రసాద్ అనే పిల్లోడు, సింగిరి సీను అనే పిల్లోడు, వేరే వాళ్ళ పేర్లు నాకు తెలియదు, అనిల్ అనే పిల్లోడు రాత్రి వచ్చి ఇంతకు ముందు చిన్న చిన్న పిల్లలను కూడా వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసేసి మందు తాగిపిచ్చి చిన్న పిల్లలు పది పదిహేను సంవత్సరాల పిల్లలతో రాళ్ళు ఇచ్చి అద్దాలు ఇళ్ళ అద్దాల మీద పగలగొట్టి, అవి కూడా నా దగ్గర ఫోటేజీలు ఉన్నాయమ్మా. నేను ఏది అబద్ధం చెప్పట్లేదు, అన్ని ఫుటేజీలు ఉన్నాయి. ఆ ఫుటేజీలు సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పి నేరుగా వచ్చి సీసీ కెమెరాలను కూడా పగలగొట్టడం, ఇక ఈ పెడతావా అని చెప్పేసి బీభత్సం చేసేస్తున్నారమ్మా. ఈ పోలీసు వారికి హెచ్చరించి పోలీసు వారిని తగు చర్యలు తీసుకొని మందలించాలంటమ్మా. నాకు చాలా భయం ప్రాంతంకు లోనై ఉన్నానమ్మా.
భయపడి నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పటికి తడ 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 తడని అక్కడే పడిపోయా.
అయ్యి వద్దమ్మా, వద్దమ్మా, దయచేసి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామమ్మా. మేము ఎటువంటి తప్పులు చేయలేదమ్మా.
ఈ ఈ.
అమ్మా.
Yeah.